నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ కూడా కొట్టండి. అండ్ మీ అందరికీ తెలిసింది, మన reflection Bharat అనేది కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఛానల్. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఒక 45,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. reflection మెయిన్ ఛానల్ దాదాపుగా 4,30,000కు పైచిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ని మనం పక్కన పెట్టి reflection Bharat అని స్టార్ట్ చేసాం. reflection న్యూస్ అని, సనాతన స్కూల్ అని, శ్రీస్తుతి టీవీ అని, ఇలా వేరియస్ ఛానల్స్ ద్వారా మనం కంటెంట్ ఇస్తూ ఉన్నాం. ఎందుకు? reflection ఛానల్ అనేది డిమానిటైజ్ అయింది, యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రాకుండా ఆపేసారు. కాబట్టి మనం చేస్తున్న పని ఆపకూడదనే ఉద్దేశంతో మరికొన్ని ఛానల్స్ ద్వారా పనిచేస్తున్నాం. కానీ కొంత కష్టం అవుతుంది. ఈ కష్టాన్ని కొంతమేర మీరు భర్తీ చేయవలసిందిగా కోరుతున్నాం. అంటే ఆర్థికంగా మీ సహకారం మాకు అవసరం. కొంతకాలం పాటు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయికి 100 రూపాయల అవుట్పుట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. గతంలో ఇచ్చినామని అనుకుంటున్నాం. భారత సర్వోన్నత న్యాయస్థానం చిత్ర విచిత్రమైన తీర్పులు చెప్పాల్సి వస్తున్నది. ఒక దశలో అసహనానికి, అసంతృప్తికి గురవుతోంది. దిగువ కోర్టులు పూర్తి పరిశీలన తర్వాత ఇచ్చిన తీర్పుల పునర్విచారణకు సుప్రీంను ఆశ్రయించడంతో అత్యున్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. తాజాగా అటువంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంటున్నది. రాష్ట్రీయ రైఫిల్స్లో పనిచేసే ఎన్ఎస్జీ కమాండో బల్జిందర్ సింగ్ తన భార్య హత్య కేసులో చండీగఢ్, పంజాబ్ కోర్టులు ఇచ్చిన తీర్పులను పునఃసమీక్షించాలని, తాను ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న విషయం న్యాయస్థానం పరిగణలోకి తీసుకోవాలంటూ సుప్రీం మెట్టెక్కిండు. బల్జిందర్ సింగ్ 2004లో అదనపు కట్నం కోసం భార్యను హత్య చేశాడు. అమృత్సర్ ట్రయల్ కోర్టు బల్జిందర్ సింగ్కు 10 ఏళ్ల శిక్ష విధించింది. పంజాబ్ హైకోర్టు ఈ తీర్పును సమర్థించింది కూడా. దీంతో బల్జిందర్ సింగ్ సుప్రీంను ఆశ్రయించిండు. సైన్యంలో పనిచేస్తున్నప్పుడు నిర్వర్తించిన విధులను పరిగణలోకి తీసుకొని వ్యక్తిగత జీవితంలో చేసిన నేరాలను ఎట్లా ఉపేక్షిస్తామంటూ సుప్రీం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నంత మాత్రాన భార్య హత్య కేసులో విముక్తి ఎలా లభిస్తుందంటూ ప్రశ్నిస్తుంది. అసలు భార్యను హత్య చేసిన వ్యక్తిని 20 ఏళ్లుగా ఏ విధంగా ఎన్ఎస్జీ కమాండోగా కొనసాగిస్తున్నారంటూ నేరుగా ఎన్ఎస్జీని వివరణ కోరింది. ఒక్కడివే భార్యను హత్య చేశావంటే నీవు బలవంతుడవని నిరూపించుకోవడానికేనా అంటూ గద్దించింది. న్యాయస్థానంలో లొంగుబాటును మినహాయించాలంటూ బల్జిందర్ సింగ్ చేసిన విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. బల్జిందర్ సింగ్ ఉదంతం తాజా ఉదాహరణ మాత్రమే. త్రివిధ దళాలతో పాటు దేశంలోని అత్యున్నత నిఘా విభాగాల్లో పనిచేసే అధికారులు చాలామంది గృహహింస, వరకట్న వేధింపులు, భార్యా పిల్లల్ని హత్య చేయడం వంటి నేరాలకు పాల్పడిన ఘటనలు చాలా ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఓ army మేజర్ 25 లక్షల కట్నం కావాలంటూ భార్యను వేధించిన కేసు 2018 సెప్టెంబర్ 21న నమోదైంది. ఒడిశా రాజధాని భువనేశ్వర్లో ఓ army మేజర్ అదనపు కట్నం కోసం ఏళ్ల తరబడి భార్యను హింసించడంతో ఆమె భువనేశ్వర్ హైకోర్టును ఆశ్రయించింది. చండీగఢ్లోని అంబాలా కంటోన్మెంట్లోని సైనిక ఆసుపత్రిలో పనిచేసే మేజర్ అనురిత తన భర్త లెఫ్టినెంట్ కల్నల్ కుమార్ సుందరంపై 2022 జూన్ 5న గృహహింస కేసు నమోదు చేసింది.
యూపీలోని మీరట్లో అదనపు కట్నం కోసం ఓ మేజర్ భార్య వేలు కొరికిన సంఘటన 2022 జూన్ 10న చోటు చేసుకున్నది. ఈ ఏడాది ఏప్రిల్ 26న త్రిపుర రాజధాని అగర్తలలో ఓ సైనికుడి భార్య వరకట్న వేధింపుల కారణంగా బలవన్ మరణానికి పాల్పడ్డది. మధ్యప్రదేశ్లో 20 ఏళ్ల క్రితం భార్యను హత్య చేసి జైలుకెళ్లిన సైనికుడు పేరోల్పై బయటకు వచ్చి మాయమైపోయిండు. 2 దశాబ్దాల తర్వాత ఎట్టకేలకు ఏప్రిల్ 15న పోలీసులకు పట్టుబడ్డాడు. కేవలం గృహహింస, హత్య కేసులోనే కాదు, సైన్యంలో పనిచేస్తూ ఆయుధాలు దొంగిలించిన కేసులు కూడా చాలానే ఉన్నాయి. మధ్యప్రదేశ్లో సైన్యంలో పనిచేసే ఓ జవాన్ 2 ఇన్సాస్ రైఫిళ్లను దొంగతనం చేసి చోరీలకు పాల్పడ్డాడు. సైన్యంలో పనిచేస్తూ కనిపించకుండా పోయిన వారిని, ఆయుధాలు ఇతర సామాగ్రి దొంగలించిన పారిపోయిన వారిని సైన్యం మిలిటరీ డిజర్టర్గా పేర్కొంటారు. ఇలాంటి వారి సంఖ్య కూడా సైన్యంలో తక్కువేమీ కాదు. జమ్మూ కాశ్మీర్లో ఇటువంటి ఘటనలు చాలానే ఉన్నాయి. రాజస్థాన్లోని సూరత్గఢ్ రెజిమెంట్లో 2020లో 2 ఇన్సాస్ రైఫిళ్లు, 15 రౌండ్ల తూటాలను ఓ జవాను దొంగతనం చేసిండు. army న్యాయస్థానం సైతం ఈ విషయాన్ని ధృవీకరించింది. గతేడాది అస్సాంలో ఓ army జవాన్ ఇన్సాన్ రైఫిళ్లు, తూటాల మాగ్జిన్లతో పారిపోతూ దొరికిపోయిండు. భటిండా మిలిటరీ బేస్లో కలష్నికోవ్ రైఫిళ్లను గుట్టుచప్పుడు కాకుండా వేరొక చోట దాచిపెట్టి తర్వాత కాలంలో తన సహచరుల్ని కాల్చిన ఓ జవానును గతేడాది సైన్యం బంధించింది. 2 AK-47 రైఫిళ్లతో పాటు 2000 రౌండ్ల తూటాలను స్వాధీనం చేసుకున్నది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ మిలిటరీ స్టోర్ నుంచి దొంగతనం చేసిన AK-47 విడిభాగాలు బీహార్లోని ముంగేర్లో మావోయిస్టుల వద్ద లభ్యమైనాయి. మొత్తం 125 AK-47లు తయారు చేసే పరిణామంలో కలష్నికోవ్ విడిభాగాలను ఓ సైనికుడు మాయం చేసినట్టు విచారణలో బయటపడ్డది. వీటన్నిటినీ కేవలం 70,000 రూపాయలకు అమ్మినట్టు సైన్యం గుర్తించింది. భారత సైన్యం అసాల్ట్ రైఫిళ్లను మొత్తంగానే దేశవ్యాప్తంగా మార్చేస్తున్నది. కొత్త కలష్నికోవ్ సిరీస్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో పాత వాటిని భద్రపరుస్తున్నది. వీటిని దొంగలిస్తున్న కొంతమంది సైనికులు బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారు. సెలవులు ఇవ్వని కారణంగానో లేక చిన్నపాటి ఘర్షణల వల్లనో సహచర జవాన్లను కాల్చి చంపిన ఘటనలు దేశవ్యాప్తంగా డజన్ల సంఖ్యలో ఉన్నాయి. ఇందులో అనేక మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. తమకు కేటాయించిన ఆయుధాలతో ఆత్మహత్యలు చేసుకునే వారి సంఖ్య కూడా తక్కువేమీ కాదు. 2023 ఏప్రిల్లో భటిండా మిలిటరీ బేస్లో ఓ జవాను సహచర జవాన్లపై కాల్పులు జరిపి 4 సైనికులను హతమార్చాడు. చివరకు తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. 2022లో పూంచ్ జిల్లాలోని సూరాన్ కోట్ సరిహద్దుల్లో ఓ జవాన్ జరిపిన కాల్పుల్లో 2 సైనికులు ప్రాణాలు కోల్పోగా మరో 2 గాయపడ్డారు. 2022 జూన్లో పఠాన్కోట్లో ఓ జవాను విచక్షణ రహితంగా కాల్పులు జరపడంతో 2 ప్రాణాలు కోల్పోయారు. కుప్వారాలో 2021 సెప్టెంబర్లో సహచరుడు జరిపిన కాల్పుల్లో ఓ జవాన్ ప్రాణాలు కోల్పోయాడు. పంజాబ్లోని సిక్ రెజిమెంట్లో 2018లో ఓ జవాన్ జరిపిన కాల్పుల్లో 2 సైనికులు మరణించారు. 2014లో జమ్మూ కాశ్మీర్లోని లైట్ ఇన్ ప్యాంట్రీలో ఓ జవాను తన 2 తోటి జవాన్లను కాల్చి చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. 2014 ఏప్రిల్ 21న ఓ జవాన్ విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో 5 జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. చివరకు తాను ఆత్మహత్య చేసుకున్నాడు. 2000 నుంచి 2012 మధ్య త్రివిధ దళాల్లో జరిగిన ఫ్రాట్రిసైడ్ తన సొంత వాళ్ళనే చంపుకోవడం వల్ల సుమారు 100 మంది చనిపోయినట్టు లెక్కలు చెబుతున్నాయి. గడిచిన 10 ఏళ్ల కాలంలో సుమారు 83 మంది ఫ్రాట్రిసైడ్ కారణంగా చనిపోయినట్టు సైన్యం ప్రకటించింది. డజన్ల సంఖ్యలో సైనికులు కుటుంబపరమైన నేరాల్లో కూరుకుపోతా ఉన్నారు. మరికొంతమంది అత్యాధునిక ఆయుధాలను, తూటాలను దొంగలించి ప్రమాదకరమైన శక్తులను అమ్మేస్తున్నారు. త్రివిధ దళాలతో పాటు వివిధ నిఘా, గూఢచార విభాగాల పరిధిలో సుమారు 13 లక్షల మంది దేశం కోసం సేవలు అందిస్తున్నారు. ఎక్కడో ఒకచోట జరిగిన ఘటనలు, కొంతమంది చేసిన పొరపాట్లు సాయుధ బలగాలకు చెడ్డ పేరు తెస్తున్నాయి. బల్జిందర్ సింగ్ ఉదంతంలో భార్యను చంపడమే కాకుండా తను ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నానని బలాదురుగా సర్వోన్నత న్యాయస్థానం ముందు చెప్పడం ఆశ్చర్యం కలిగించే విషయం. ఎన్ఎస్జీ వంటి అత్యున్నత భద్రతా విభాగం సైతం హత్యలకు, మరీ ముఖ్యంగా స్త్రీల విషయంలో అమానవీయంగా ప్రవర్తించిన వారిని కనీసం నేర విచారణ ముగిసే వరకైనా దూరం పెట్టడం సంస్థల ప్రతిష్టను కాపాడినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ ఈ వీడియో పైన మీ కామెంట్లను తప్పకుండా తెలియజేయండి. నాకు చదవాలన్నదప్ప, తెలుసుకోవాలన్నది. ఎందుకంటే మిలిటరీ త్రివిధ దళాలు మనం ఎలా చూస్తాం, ఖచ్చితంగా దానిలోకి వెళ్ళాలంటే ఇంకొన్ని కూడా అవసరమేమో మరి కొన్ని సందర్భాల్లో ఇటువంటి వారిని ఖచ్చితంగా దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు, మీ నుండి వస్తున్న సహాయంతో ఈ 2 సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చపడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. reflection ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.